మీలో మీరు మార్చుకోవాలనుకునే ఒక గుణం. This is different. Hobby అన్నది is different. Bad habit అంటే ఓకే, సఫిషియెంట్ స్లీప్ లేకపోవడం, అది ఏదైనా మార్చుకోవాలనుకునే గుణం, ఒక quality, మీలో మీరు మీకు నచ్చని క్వాలిటీ, చేంజ్ చేసుకోవాలనుకునే quality.
ఓకే, గుణం is, yeah, I wish that నా మెమరీ కొంచెం బాగుంటుంది అని. I really wish that happens to me. ఎందుకంటే I'm extremely bad with faces, numbers and names.
names.
Horrible. అంటే నా మీద నాకే సిగ్గేస్తుంది ఒక్కొక్కసారి, అంత హారబుల్ ఉంటాను.
నాకు తెలిసి ఖచ్చితంగా అవుతుంది. ఎవరైనా ఎక్కడైనా చూసినప్పుడు ఏ మ్యామ్ మేము మిమ్మల్ని ఆ రోజు కలిసామంటే యా యా యా
ఆ రోజు కలిసాం కాదు, అదైనా బెటర్, అదైనా బెటర్. నాకు కొంతమంది ఏంటంటే మీతో వర్క్ చేసామండి పద్మవ్యూహంలో, లేదంటే ఏదో ఒక ప్రాజెక్ట్లో. అవునండి, అయ్యో సారీ, గుర్తుపట్టలేదు.
అంత పెద్ద ప్రాజెక్ట్.
గుర్తుపట్టలేదా అంటే, లేదు మీరు మేబీ 1 or 2 days వరకు వచ్చి ఉంటారేమో. లేదండి మీ బెస్ట్ ఫ్రెండ్ క్యారెక్టర్ 6 months వరకు చేశాను అంటారు. Then I'm like నేను ఏం చేయాలి, నేను ఎన్ని బాదం పప్పులు తినన్నా నాకు ఆ మెమరీ దీని ఈ విషయంలో.
పాపం బాదం కూడా తింటున్నారా, మెమరీ పెరుగుతుందంటే ఇది కూడా చెప్పేసా నేను
Almonds are good for memory, for eyesight, అన్నీ మంచిగా చెప్తూ ఉంటాను కదా ట్రిక్స్లో. నేను ఎంత తిన్నా కూడా I'm horrible, I cannot help it.
కాదు.
And ఇది ఆర్టిస్ట్ విషయంలో కాదు, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆర్టిస్ట్ ఫేస్ మర్చిపోతాను. ఎవరో ఒక టచ్అప్ అసిస్టెంట్ ఉంటారు కదా, తన ఫేస్ నాకు 100% గుర్తుండిపోతుంది. 10 years తర్వాత కూడా చూస్తే అరే నువ్వు ఆ సీరియల్లో వచ్చావు కదా అని అలా ఉంటుంది. కానీ it's not that నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను దట్ నేను ఎందుకు మర్చిపోతానో కొంతమందిని నాకు తెలియదు. అండ్ ఎన్నిసార్లు వాళ్ళు వచ్చి పరిచయం చేసినా కూడా నేను మళ్ళీ థర్డ్ టైం ఫోర్త్ టైం కూడా అవునండి కలిసారండి, ఎప్పుడు కలిసామండి అలా ఉంటాను. అండ్ కొంతమంది ఫేస్ ఫిక్స్ అయిపోయిందంటే అది ఫిక్స్ ఫర్ లైఫ్.
వాళ్ళ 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 పరిస్థితి.
అది
సో ఫిక్స్ ఓన్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఎన్నిసార్లు పరిచయం చేసుకున్నా వీళ్ళు అంతే.
నాకు, ఎందుకంటే నేను ముందే చెప్పేస్తాను, అందుకే ఎవరికైనా ఏమనుకోకండి నేను మర్చిపోతాను నెక్స్ట్ టైం కూడా, అప్పుడు ఏమనుకోకండి అని చెప్పేస్తాను నేను.
నో నో, మళ్ళీ మళ్ళీ గుర్తు చేయండి, keep texting me, keep in touch with me.
Yeah, so someone actually told me, మీరు మర్చిపోయారు కదా, మీరు నాకు అప్పుడే చెప్పారు, సో నేను సో అండ్ సో అండి, ఇప్పుడు గుర్తుపెట్టుకుంటారా నెక్స్ట్ టైం, లేదంటే మళ్ళీ చెప్తాను అంటున్నారు.
ఇలా అయితే కాదు, నో సీరియస్లీ Ashmita గారు, ఇలా అయితే ఎవరైనా వచ్చేసేసి అదేంటండి మొన్నే ఫోన్ చేశాను కదండి, మీరు మర్చిపోతానని చెప్పారు కదండి, నా నెంబర్ తీసుకోండి, I will keep texting you అంటారు.
అని
ఇది కొంచెం.
please, I hope that never happens.
So most embarrassing moment in your life, మర్చిపోలేనిది, తలుచుకోగానే ఇరిటేటింగ్గా అనిపించేది.
Most embarrassing moment, I think నేను స్కూల్ అండ్ కాలేజ్లో ఉన్నప్పుడు నేను I used to get into physical fights. ఎవరైనా ఇండీసెంట్ అబ్బాయిలతో.
అబ్బాయిలతోనా అమ్మాయిలతోనా? అమ్మాయిలు మనకెక్కడ, మనకు అబ్బాయిలే కరెక్ట్, గుద్దితే పడిపోవాలి. అబ్బాయిలు కాదు, చెప్పడం కూడా మీరు ఎలా చెప్తున్నా తెలుసా, మీకు తెలుస్తుందా లేదా? అమ్మాయిలు కాదు అబ్బాయిలు.
అంటే ఎందుకు అంటే ఎప్పుడు నేను స్మైల్ ఓకే చేస్తాను అన్నట్టు ఉంటాను కదా, రాంగ్గా ఎవరైనా నన్ను ట్రీట్ చేస్తే గాన్, అంతే, అయిపోయాడు డెఫినెట్లీ.
అయిపోయాడు బచ్చా మరగయా.
ఎస్పెషలీ అది ఇండీసెంట్గా బిహేవ్ చేస్తే it is very disgusting. I mean you can't touch anyone without their permission. అది most horrible thing that I feel. And అది నేను నాకు చిన్నప్పటి నుంచి కాలేజ్ స్కూల్లోనే నేను అలా ఉన్నాను, very extremely bold. I can't help it. నన్ను అంటే I can't shut up. సరే ఓకే పోనీలే, ఓకే ఓకే ఏం చేస్తాం, నో ఎందుకు చేయలేను, చేస్తాను. నేను వెళ్ళి కొట్టేస్తాను, డైరెక్ట్గా వెళ్ళి కొట్టేస్తాను. ఇప్పుడు కొట్టలేను obviously because of <laughs> these reason. కానీ నేను ఫిజికల్ ఫైట్స్లో నేను వెళ్ళిపోయేదాన్ని అప్పుడు. నేను వెళ్ళి కొట్టడం కానీ ఏదైనా, and they won't say anything, ఎందుకంటే వాళ్ళు గిల్టీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పారనమాట. So those kind of things ఇప్పుడు నేను ఆలోచిస్తే ఒకవైపు కరెక్టే అని అనిపించిన, ఒకవైపు yeah it's slightly embarrassing to think that I actually did that అని అనిపిస్తూ ఉంటుంది.
ఓకే, కానీ ఇప్పుడు మీరు కొట్టాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి, ఇలా చూస్తే చాలు. చూస్తారు కదా సీరియల్లో చూస్తారు కదా, ఇలా కొంచెం చూస్తే చాలు గట్టిగా.
ఇలా చూస్తే చాలు, అందుకని ఫోన్ ఉంది కదా, యూజ్ చేశాను కదా ఫోన్.
కానీ ఇంతకు ముందు కూడా మీరు లాంగ్ బ్యాక్ కూడా ఒక ఇన్సిడెంట్ని ఫేస్ చేశారు. సో అప్పుడు కూడా ఇలాగే చాలా స్ట్రాంగ్గా బుద్ధి చెప్పారు.
యా Yeah
so what was that, ఒకసారి చెప్పండి అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ ఏం జరిగిందంటే, see these things happen with all women. అంటే మనం ఒక 15 గ్రూప్ ఆఫ్ 15 ఫ్రెండ్స్ మేము కూర్చొని ఒకసారి డిస్కస్ చేస్తున్నాం. So out of 15, 12 of them admitted that అవును ఇలాంటివి జరుగుతాయి, that ఇండీసెంట్గా టచ్ చేయడం కానీ చూడడం కానీ, చూపులతోనే it's like so dirty, you feel so violated. అంటే it's not just about physically touching, with people the way they look also you feel so violated that what rubbish. So అలా 12 మెంబర్స్ అయితే అడ్మిట్ చేశారు. Maybe 2-3 people were feeling shy to say. So it's 100 on 100 count అలా ఉంది, ప్రతి ఒక్క అమ్మాయి ఫేస్ చేస్తుంది ఇది. And we can choose to keep quiet or we can choose to retaliate. నేను చిన్నప్పటి నుంచి యాజ్ I said నేను ఫిజికల్గా కొట్టేసేదాన్ని. సో ఇప్పుడు అది చేయలేం కాబట్టి it happen నాకు 2-3 టైమ్స్ అలా జరిగింది. On my way back from work, లేదంటే మామూలుగా బయటికి వెళ్తున్నప్పుడు.
ఒకసారి అయితే వచ్చి ఆపేశారు కార్ని. ఏంటి అంటే తర్వాత వాళ్ళ యాక్చువల్లీ ఫర్ డబ్బులు, మనీ గురించి వాళ్ళు వచ్చి that అరే మీరు అక్కడ యాక్సిడెంట్ చేసి వచ్చేసారు, దగ్గరకు వచ్చి చూసి మీరా అని చెప్పి ఇంకా ఓవర్ యాక్షన్ చేయడం. అప్పుడు నేను why are they behaving కదా, నేను అలా ఇరిటేట్ అయిపోయి 15-20 మినిట్స్ వరకు మెయిన్ రోడ్లో ఆ డ్రామా జరిగింది. అప్పుడు కాప్స్ వచ్చారు, వాళ్ళు వచ్చి వీళ్ళని మాట్లాడేసరికి వాళ్ళు పారిపోయారు. అండ్ అక్కడ it did not, అంటే నేను ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చాను అని హ్యాపీనెస్ కన్నా నేను ఎందుకు ఏం చేయలేకపోయానా అని ఆ ఫీలింగ్ ఎక్కువ ఉండే నాకు. దట్ ఏంటి నేనేనా, నేను అంత బోల్డ్గా ఉండేదాన్ని అలా చేస్తాను, ఇప్పుడు నేను ఎందుకు వదిలేసాను వీళ్ళని, వీళ్ళలా సడన్గా నన్ను వచ్చి అలా నేను ఆ షాక్లో ఉండిపోయాను. ఏంటి ఎవరిని కొట్టేశాను నేను, ఎప్పుడు ఎవరిని కొట్టేశాను, అందులో ఉండిపోయాను. I did not do anything. So నేను నెక్స్ట్ టైం నుంచి ఫిక్స్ అయ్యాను, ఇలాంటివి ఏదైనా జరిగితే నేను ఫోన్ ఉంది మన దగ్గర, that is only a weapon, record చేద్దాం, ప్రూఫ్, ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకు ప్రూఫ్ అని చెప్పి ఫిక్స్ అయిపోయాను నేను మైండ్లో. అగైన్ ఆఫ్టర్ ఫ్యూ డేస్ నేను మళ్ళీ was getting back home from work, day like it was day time, 5 o'clock in the evening. And వీళ్ళిద్దరూ వచ్చి కార్ పక్కనే ఆగి చూస్తున్నారు చూస్తున్నారు. సరే ఇగ్నోర్ చేశాను. స్టార్ట్ అయ్యాను సిగ్నల్ నుంచి. అంటే ఎలా డ్రైవ్ చేస్తున్నారంటే గుద్దేస్తారేమో వాళ్ళే, వాళ్ళకి ఏమైనా అవుతుందని, ఎందుకంటే నేనైతే కార్లో ఉన్నాను. బట్ then నేను ఎందుకు ఇరుక్కోవాలి ఆ చిన్న సిచ్యువేషన్లో, నేనెందుకు ఇరుక్కోవాలి అని నేను వాళ్ళని డాజ్ చేశాను. అప్పుడు నేను అనుకున్నాను, ఆ టైంలో అనుకున్న ఐడియా ఉంది కదా, అది ఫోన్ తీశాను, పిక్చర్స్ తీసుకున్నాను, సైడ్ పిక్చర్స్ తీసుకున్నాను, ఫ్రంట్ తీసుకున్నాను, బైక్ నెంబర్ తీసుకున్నాను. వాళ్ళ పిక్చర్స్ తీసుకుంటుంది ఏమో వెరీ లైక్ వాళ్ళకి చాలా అమ్యూజింగ్ అనిపించింది.
యా,
అలా అంటున్నారు వాళ్ళు, పోజ్ కూడా అలాగే ఉంది ఫోటోలో చూస్తే.
పోజ్ కూడా ఇచ్చాడు.
సో అలా అలా అంటున్నారు. సరే ఓకే చెప్తా నీ పని, ఇలా అంటున్నావు కదా నీకు ఆగు ఉంది నీకు అని చెప్పి ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నాను. వెంటనే ఇంటికి వెళ్ళాను, పోస్ట్ ఫామ్ చేసి అప్లోడ్ చేస్తాను ఫేస్బుక్లో, that నా ఫాలోవర్స్కి రిక్వెస్ట్ చేస్తూ that వీళ్ళిద్దరూ ఇలా బిహేవ్ చేస్తారు, these are the photographs, వాళ్ళ బైక్ నెంబర్ ఇది, show them some love guys, share చేయండి, ఇది అందరికీ తెలియాలి కదా ఇంత మంచి మంచి వాళ్ళు ఉన్నారు అని. అలా చెప్తే ప్రతి ఒక్కరు షేర్ చేయడం స్టార్ట్ చేశారు. ఓవర్ నైట్ నేను మార్నింగ్ నెక్స్ట్ డే లేచేసరికి it was viral. అప్పటికి ఆల్రెడీ 10,000 or 12,000 shares అయిపోయాయి. I'm not very sure, but then yeah 10-12,000 అలా షేర్స్ అయిపోయాయి అప్పటికి ఆల్రెడీ. అండ్ అక్కడ అయిపోయింది స్టోరీ. ఆ తర్వాత 2 డేస్ తర్వాత పేపర్ చదువుతున్నాను.
Two eve teasers arrested అని ఉంది. టూ ఈవ్ టీజర్స్, మొన్ననే జరిగింది కదా ఇన్సిడెంట్, ఎవరో వీళ్ళు అని చెప్పి చదువుతున్నాను. చదువుతుంటే they were harassing a girl, this girl posted on Facebook, Facebook నుంచి వైరల్. అరే ఇది నా స్టోరీ కదా అని అనుకున్నాను. నాకే తెలియదు that she team they sprung into action and అలా వాళ్ళు అరెస్ట్ అయ్యారు అది ఇది అని నాకు తెలియదు. అండ్ బై లా పరంగా they cannot name me without my permission కదా, అందుకే వాళ్ళు నేమ్ చేయలేదు. బట్ ఇలా ఇలా రాశారు అండ్ పేర్లు కూడా రాశారు. అప్పటికి అది వైరల్ అయిపోయింది పోస్ట్ కాబట్టి చాలామంది మెసేజెస్ చేస్తున్నారు నాకు ఫేస్బుక్లో దట్ వీళ్ళిద్దరు పేర్లు ఇది, వీళ్ళు ఇక్కడ ఉంటారు, మీరు యాక్షన్ తీసుకోండి, మీరు ఇది చేయండి మేడం, మీరు మంచి పని చేశారు అని అలా ఆల్రెడీ చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు. సో నాకు వాళ్ళ పేర్లు కూడా తెలిసిపోయింది, వాళ్ళ పేర్లు చూశాను, అవే పేర్లు, అవే బైక్ నంబర్. అయితే మా ఫైనల్గా వీళ్ళు అరెస్ట్ అయ్యారు, thank you so much అనుకున్నాను మైండ్లో. అక్కడ అయిపోయింది స్టోరీ. నేను I did not want come out with it. So ఆ ఆఫ్టర్నూనే నాకు ఆ రోజు హాలిడే ఉంది. సో నేను మంచిగా ప్లాన్ చేసుకున్నా, ఈరోజు మూవీ వెళ్తాను, ఈరోజు అది మొత్తం ప్లాన్ చేసుకున్నాను, ఆఫ్టర్నూన్ వర్కౌట్ వెళ్తాను. సో నేను జిమ్లో ఉన్నాను. ఆ టైంలో నాకు నందిని రెడ్డి గారు ఉన్నారు కదా మన director, she called me, she knows me and she's my Facebook friend also. So ఆవిడ నాకు కాల్ చేసి ఏంటంటే, Ashmita you done such a great job, Headlines Today వాళ్ళు నీతో మాట్లాడతారు, నువ్వు మాట్లాడతావా అంటే, లేదు నన్ను I'm really sorry అంటే I don't want to make this a big issue, ఇది అయిపోయింది, వాళ్ళు అరెస్ట్ అయ్యారు వద్దు అంటే, ఎందుకు అలా ఎందుకు అనుకుంటావు నువ్వు, నువ్వు ఇంత మంచి పని చేసావు, అది నలుగురికి తెలియాలి కదా, నువ్వు మాట్లాడు, ఏం కాదు, you should, ఇత్తా అచ్చా కామ్ కియా బాత్ కరో అని చెప్పింది. అంటే అవునా సరే ఓకే మాట్లాడతాను అని చెప్పి I was still skeptical but I said okay. తను మోటివేట్ చేసేసరికి I think I should, అంటే నలుగురు గర్ల్స్కి కూడా ఈ న్యూస్ వస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అని మాట్లాడాను. మాట్లాడి ఫోన్ కట్ చేశానా, ఇంకా మీడియా నుంచి అక్కడి నుంచి ఆ ఛానల్ ఈ ఛానల్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. అయ్యో నా ఫ్రీ డే, నేను మూవీ వెళ్ళాలనుకున్నాను, నేను నా మైండ్లో అది ఉంది. కానీ
మీరు ఒకసారి మైండ్లో ఫిక్స్ అయితే ఇంకా అక్కడే ఆగిపోతారు కదా, మీకు మళ్ళీ వేరే స్ట్రెస్ వస్తుంది, మీకు వేరేది వద్దు మళ్ళీ.
సో అదే నాకు అదే అనిపించింది. బట్ then ఆ రోజు అలా అందరు ఛానల్స్ చాలామంది అసెంబుల్ అవ్వడం, చాలా ఆల్మోస్ట్ 20-30 interviews ఆ రోజే ఇచ్చేసాను. మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేస్తారు వాళ్ళు, నేను చెప్పాను ప్లీజ్ రిక్వెస్ట్ అందరికీ, I'm done with talking, ఈ టాపిక్ అయిపోయింది. సో బేసిక్లీ అలా జరిగింది and I'm very happy about it, very proud about it even today. ఎందుకంటే అది ఫ్రెష్గా జరిగినప్పుడు నెక్స్ట్ నుంచి షూట్లో కొంతమంది కలిసేవారు, బయట కలిసేవారు, లేదంటే సోషల్ మీడియాలో నాకు మెసేజెస్ చేసేవారు, మేడం మీరు ఎంత మంచి పని చేశారు, మీరు ఆ ఫోటోగ్రాఫ్స్ తీసుకో, కెమెరా తీయడం ఐడియా అంటే basically it was the idea, presence of mind అనమాట. సో మేము అలా చేసాం బస్ స్టాప్లో, వాళ్ళు పారిపోయారు. అలా చెప్పడంతో I thought that okay fine, I'm proud of myself that I done a good job అని చెప్పి.
Great job. And అంతకన్నా ముందు కూడా కొంతమంది artist, TV artist, movie artist కూడా చాలా ఫేస్ చేశారు. బట్ ఇప్పటికీ కూడా చాలా విషయాలు బయటికి రాలేదు. సో ఎప్పుడైతే మీరు అలా చేశారో చాలామంది బయటపడ్డారు. అండ్ మోర్ ఓవర్ బయట ఉండే నార్మల్ పీపుల్ కూడా, అమ్మాయిలు కావచ్చు, ఎవరైనా ఫేస్ చేస్తే కూడా ఒక ధైర్యం అనేది మీరు క్రియేట్ చేశారు అక్కడ.
ధైర్యం అనేది ఉంటుంది. Yes, definitely.
So ఎందుకంటే మనకు ఒక స్కోప్ ఉంది, మీరు చెప్పినట్టు ఒక వెపన్ మన ఫోన్లోనే ఉంది. సో మనము తట్టుకొని భరించి మనం పడి ఉండాల్సిన అవసరం లేదు, ఎక్కడ అవసరం లేదు.
ఫోన్లో ఉంది. భరించి తర్వాత ఫిజికల్ ఫైట్స్ కూడా అవసరం లేదు, నేను ఒకప్పుడు చేసినట్టు.
స్మార్ట్ వర్క్, స్మార్ట్ ఇది.
ఇది చాలు, స్మార్ట్ ఫోన్, smart work.